ఇగో. అవి. హా? <laughs> గలీజ్.
Very good.
Very good అట. ఆ? ఏమావు? ఆహా అంటాంది. కన్నా, బొక్కల్ బొక్కల్. ఇవాళ మీ మమ్మీ బొక్కల కూర చేస్తుంది. ఇది జుట్టు కోడి, అవును. మంచిగా కాల్చి కొట్టించి తీసుకొచ్చిన. ఇగోండి, ఎట్లా కాలి ఉన్నదో. ఇగోండి, తినండి. ఇట్లానే తింటా ఏంది మమ్మీ?
అబ్బి.
పచ్చడి అన్నమా? ఏమి పచ్చడి అన్నం తింటా?
ఇది పొయ్యి మీద తీసుకెళ్తా బయటికి.
అటు కట్టెల పొయ్యి మీద పో, తీసుకపో.
పట్టు.
అరే. కొత్తిమీర అనే ఉన్నది అందులో.
పడేయండి, పడేయండి.
కలపకు, ఎందుకు కలుపుతా? అట్లనే. ఆ గుడ్లు.
దీని మొత్తం నూనె నూనె అయింది చూడు.
అట్లనే అవుతుంది.
పడే పో.
పో.
హట్.
ఈమె పనులే అట్లా అన్ని. అబే, అబే, స్టైల్ ఒకటి. అరే, అరే. అయిందా కూర?
అయింది.
పనులే మరి తిందాం, ఆకలి అవుతుంది.
మమ్మీ.
ఆగు, వేడిగా ఉన్నది.
కూర్చో.
కూర్చోండి. హాయా? Hi, hi, hi. Hi చెప్పుండ్లి, లేకపోతే ఫీల్ అవుతాడు వీడు. అగో. హాయ్ సేనా? హాయ్ ఫ్రెండ్స్ అను, మంచిగాను. నువ్వు మమ్మీ హాయ్ ఫ్రెండ్స్ అను.
అదెవరికి?
కన్నకి అట.
కన్నా, పట్టు.
పట్టు.
ఓ, పట్టినా.
వేడి, అబే, పూచేత్తన్నవా?
కుచి, కుచి.
పూచేయి. వేడిగా ఉన్నది, పూచేయి. పూచేసి తిను. ఫైనల్గా కూర ఇలా వచ్చింది.
ఇది డాడీ.
నాకెందుకు కల్పిస్తా? నాకు కల్పిత్తదట ఈమె. అద్దు, అద్దు, కల్పియకు.
వద్దు, నాకు కలపకు.
ఉల్లిగడ్డలు ఉన్నాయి ఇక్కడ. మేము ఎప్పుడు చికెన్ తెచ్చుకున్నా ఉల్లిగడ్డలు కంపల్సరీ.
ఆగు మమ్మీ.
ఇది డాడీకి.
ఇది నాది.
ఇది నాకు.
మమ్మీకి?
నీకు కూడా. నువ్వు నా దగ్గర తింటావా?
సపరేటా?
ఇక్కడ కూర్చుంటావా?
మమ్మీకి తినిపియ.
కొంచెం. Taste, taste.
<laughs> అబ్బే, అవి ఎట్లా చేస్తుంది ఇక. కన్నా అటు ఇటు తిరగకు. ఇగో గుడ్డు ఉన్నది నీకు, గుడ్డు తిను. నీళ్ళ? ఇగో. గ్లాసా? ఇక్కడ. ఇగో పట్టు. అద్దా? ఆహా. నీకు పట్టు, నువ్వు తాగు. తినుడు అయిపోయింది. తినేసి ఇక పడుకోవడానికి రెడీ అయినాం. ఏయ్, వీళ్ళు ఇంతసేపు లొల్లి చేసుకుంటానే ఉండే, తినిచ్చుడు లేదు, తిననిచ్చుడు లేదు, సారీ. ఇగోండి, ఒక్కరు మించి ఒకరు. ఈయనకి ఇంకా సెల్ కావాలట. ఫ్రెండ్స్, ఇవాల్టి వీడియో అయితే ఇది. రేపటి వీడియోలో మాట్లాడుకుందాం. ఇవాళ అయితే ప్రశాంతంగా తిన్నాం వండుకొని చాలా రోజులకు.
చికెన్ కర్రీతో.
చికెన్ కర్రీ. మేము ఇన్ని రోజులు కైకిలి పోయింది, ఎంత సంపాదించినాం ఏందనేది నెక్స్ట్ వీడియోలో ప్రశాంతంగా మాట్లాడుకుందాం. ఇవాళ అయితే ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్ చెప్పు త్రివేణి.
బాయ్.
బాయ్.
కన్నా బాయ్ చెప్పు. స్వెటర్ వేసుకో అట. బాయ్. అందరు బాయ్ చెప్పుర్రి ఒకటేసారి. బాయ్.
నన్ను అద్దట.